ఈ మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశము భగవంతుని ప్రాప్తియే. మన యొక్క శాస్త్రాలలో మరియు మహాత్ముల ద్వారా భగవంతుని ప్రాప్తి కొరకు అనేక ఉపాయాలు చెప్పడం జరిగింది. వాటిలో భక్తి కూడా ఒకటి. భక్తి అనేది భగవంతుని చేరడానికి ఒక నిచ్చెన లాంటిది. నారదుడు కూడా భక్తి సూత్రాలలో మోక్షాన్ని పొందడంలో భక్తి మార్గమే గొప్పదని చెప్పడం జరిగింది. అలాంటి భక్తిని నారదుడు కూడా నవవిధాలుగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ నవద భక్తి యొక్క తొమ్మిది సాధనాల ద్వారా పరమాత్మను పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ తొమ్మిది భక్తి యొక్క సోపానాలు ఏమిటో మనం ఇక్కడ తెలుసుకుందాం. శ్రవణం కీర్తనం విష్ణో స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మానివేదనం. ఒకటి శ్రవణము, రెండు కీర్తనము, మూడు స్మరణము, నాలుగు పాదసేవనము, ఐదు పూజా అర్చన, ఆరు వందనము, ఏడు దాస్యము, ఎనిమిది సఖాభావన అంటే మిత్రుని లాగా భావన చేయుట, తొమ్మిదోది ఆత్మ నివేదనం. ఈ తొమ్మిది విధాలైనటువంటి భక్తి మార్గాల ద్వారా మనం భగవంతుణ్ణి పొందడానికి అవకాశం కలదు. వీటి గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. మొదటిది శ్రవణము. శ్రవణము అంటే భగవంతుని నామాన్ని వినడం. భగవంతుని చరిత, లీల, మహిమ, గుణము, నామము, భగవంతుని ప్రేమ మరియు కరుణ, వీటన్నిటి విషయాలను భక్తి శ్రద్ధపూర్వకంగా వినవలెను. ఆ విధంగా విని దాని ప్రకారంగా ఆచరించవలెను. దీనినే శ్రవణ భక్తి అని అంటారు. శ్రీమద్ భాగవతం యొక్క శ్రవణ మాత్రంలోనే దుందుకారి లాంటి పాపి కూడా తరించిపోయాడు. అలాగే పరీక్షిత్తు మహారాజు కూడా ఈ కోవకు చెందిన భక్తుడే. శుకబ్రహ్మ ద్వారా ఏడు రోజులలో భాగవతమును భక్తి శ్రద్ధలతో మరియు ఏకాగ్రచిత్తంతో శ్రవణం చేసి ముక్తుడయ్యాడు.
ఇక రెండవది కీర్తన. అలా వినిన తర్వాత కీర్తించుట. భగవంతుని యొక్క లీల, కీర్తి, శక్తి, మహిమ, చరిత్ర, గుణాలు, నామము మొదలగు వాటిని ప్రేమపూర్వకముగా కీర్తించుటను కీర్తన భక్తి అంటారు. నారదుడు, వ్యాస భగవానుడు, వాల్మీకి, చైతన్య మహాప్రభు, త్యాగరాజు, అన్నమయ్య వీరందరూ కూడా ఈ కీర్తన ద్వారానే తరించారు. ఇక్కడ మనం శ్రవణం అంటే చెవి ద్వారా వినడం జరుగుతుంది, కీర్తన నాలుక ద్వారా జరుగుతుంది. ఇక మూడవది స్మరణ. ఈ స్మరణ మాత్రం మనసు ద్వారా జరగాలి. నిరంతరము అనన్య భావంతో భగవంతుని యొక్క గుణ ప్రభావ సహితముగా భగవంతుని స్వరూపం యొక్క చింతన చేయుట ఇది స్మరణ భక్తి. ప్రహ్లాదుడు, ధ్రువుడు, భరతుడు, భీష్మ పితామహ, గోపికలు వీరందరూ కూడా ఈ భగవత్ స్మరణ చేసి తరించారు. ఇక నాలుగవది పాదసేవనం. ఏ భగవంతుడిని మనం ఆరాధిస్తున్నామో ఆ భగవంతుని పాదసేవ చేయుట లేదా ప్రాణుల యందు భగవంతుని భావన చేసుకుని వారి పాదసేవన చేయుటను పాదసేవన భక్తి అని అంటారు. లక్ష్మీదేవి, రుక్మిణీదేవి, భరతుడు వీరందరూ కూడా ఈ కోవకు చెందిన భక్తులే. శిష్యులు కూడా గురుయందు భగవద్భావన చేసి గురువునే భగవంతునిగా భావించి గురుదేవుని యొక్క పాదసేవ చేసి తరించి పోతారు. ఇక ఐదవది పూజ అర్చన. తన రుచి అనుసారము భగవంతుని యొక్క ఏదైనా ఒక విగ్రహమును ప్రత్యక్షముగా పూజించుట లేదా మానసికముగా పూజించుటను అర్చన భక్తి అంటారు. ఈ అర్చన భక్తిలో షోడశోపచార అంటే పదహారు విధాలుగా భగవంతుని పూజించడం జరుగుతుంది. ఈ కోవకు చెందిన భక్తుడు అంబారీషుడు. ఇక ఆరవది వందన భక్తి. భగవంతుని విగ్రహమును లేదా ఈ విశ్వమునే భగవంతుని స్వరూపముగా భావించి ప్రాణులందరికీ నిత్యము నమస్కరించుటను వందన భక్తి అంటారు. ఈ వందనంలో ఎనిమిది అంగాల ద్వారా భగవంతునికి వందనం చేయటం, నమస్కారం చేయటం జరుగుతుంది. సాష్టాంగ నమస్కారం. ఈ యొక్క శ్రీ అక్రూరుడు ఈ కోవకు చెందిన భక్తుడు. ఇక ఏడవది దాస్యభక్తి. భగవంతుడినే తన యొక్క స్వామిగా భావించి, తనను అతని నిత్యదాసుడిగా భావించి మనసులో ఎలాంటి కోరిక ఉంచకుండా శ్రద్ధాభక్తితో ఉత్సాహపూర్వకంగా భగవంతుని సేవ చేయుటను దాస్యభక్తి అంటారు. ఈ దాసుడు కేవలము సేవ తప్ప మోక్ష సుఖాలను కూడా తుచ్చమైనవిగా భావిస్తాడు. ఇలాంటి వారిలో హనుమంతుడు, లక్ష్మణస్వామి మొదలగు వారు మనం చెప్పవచ్చు. ఇక ఎనిమిదవది సఖ్యం. భగవంతుడినే తన యొక్క పరమహితకారిగా మరియు సఖ్యుడిగా అంటే మిత్రునిగా భావించి భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించుటను సఖ్యభక్తి అంటారు. ఈ కోవకు చెందిన వారు అర్జునుడు, ఉద్ధవుడు, సుధాముడు. ఇక తొమ్మిదవది ఆత్మ నివేదన లేదా ఆత్మ సమర్పణ. అహంకార రహితుడై తన సర్వస్వమును భగవంతునికి అర్పించుటను ఆత్మ నివేదన భక్తి అంటారు. ఇలాంటి వారిలో బలిమహారాజు, గోపికలు మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఆత్మ బంధువులారా, ఈ తొమ్మిది ఉపాయాలను మన జీవితంలో ఆచరించి భగవంతుని ప్రాప్తి చేసుకోవచ్చు.
ఈ వీడియోలో మనం భగవత్ ప్రాప్తికి తొమ్మిది ఉపాయాలని తెలుసుకోవడం జరిగింది. ఒకవేళ ఈ తొమ్మిది ఉపాయాలు కూడా మన జీవితంలో ఆచరించడం సాధ్యం కానప్పుడు తర్వాతి వీడియోలో నేను ఎనిమిది ఉపాయాలు చెప్పడం జరిగింది. ఆ ఎనిమిది ఉపాయాలను విని భగవత్ ప్రాప్తికై ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్.